అందరికీ నమస్కారాలు. విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం, సైకాలజీ ఆవశ్యకత. ఉపాధ్యాయ బోధనలో ఈ సైకాలజీ ఒక భాగం. ఈ సైకాలజీని బేస్ చేసుకొని ఉపాధ్యాయులు పిల్లలకి పాఠ్యాంశాలు బోధిస్తారు. నేటి పరిస్థితుల్లో ఆ వనరులు లేవు, సాధనకి సమయం లేదు, విద్యా ప్రమాణాలు తక్కువ అవడానికి కారణం అని నా భావన. ధనికులు, తెలివైన వారు, మేధావులు వారి శక్తి కొద్దీ పిల్లలకి చెప్పగలిగినప్పటికీ కూడా ప్రాథమిక స్థాయిలో జరిగిన ఈ లోపాన్ని వేరే వేరే పేర్లతో ఏర్పాటైనటువంటి కాన్సెప్ట్ ఓరియంటేషన్ క్లాసుల్లో చేర్చి వాళ్ళ పిల్లల ప్రతిభ సామర్థ్యాలు మెరుగుపరుచుకుంటున్నారు. సామాన్యులు వారి పిల్లల విషయంలో ఈ శ్రద్ధ వహించక దీని ప్రభావం ఆ పిల్లల తాలూకా విద్యా భవిష్యత్తులో పడుతుంది అన్నది నా తాలూకా విశ్లేషణలో దొరికిన సారాంశము. ఈ రెండింటిని నేను సమాజ దృష్టిలో ఉంచాలని, మేధావులకి నా భావాలు చెప్పాలని నేటి వరకు చేస్తున్న ప్రయత్నాల్లో భాగంగా ఈ సైకాలజీ ప్రాధాన్యతని తల్లిదండ్రులు కూడా అవగాహన కావాలనే భావంతో మీ ముందు ఉంచుతున్నాను. దయచేసి విశ్లేషించండి, గమనించండి, పరిశీలించండి. సైకాలజీ పిల్లలకు విషయ పరిజ్ఞానాన్ని అందిస్తుంది. ఆ అందించిన విషయాలు అభిరుచి రంగం, సామర్థ్యాలు, వికాస దశలు, పరిసరాలు, అనువంశ మొదలగు వాటిని గమనించి అందించే ప్రయత్నం సైకాలజీ చేస్తుంది. అంతటి పేరు మనం అవసరం లేదు. మనం పేరెంట్స్గా ఉన్నటువంటి మనం మనకుండేటువంటి చతురత శక్తి మేరకు మన ఇంట్లో సామాన్లతో మనం చేయగలిగిన కృత్యములు వారితో చేయించడమే సారాంశం. ఈ పదార్థాలకు విషయాలు మీరు పక్కన పెట్టండి. మన ఇంట్లో కార్యక్రమాలు ఈ సైకాలజీ చెప్పిన ప్రకారంగా వారితో సంఖ్యలు అయితే లెక్కించడం, సైన్స్ అయితే పటాలు చూపించడం, గణితం అయితే భాగాహారాలు, గుణకారాలు, గ్రేటర్ దాన్ లెస్ దాన్ చెప్పడం, ఇవే కదా. ఇవన్నీ చేయించవచ్చు. ప్రవర్తన, పిల్లల ప్రవర్తనలో మార్పులు, పరిసరాలు, ఇంటి పరిస్థితులు, సమవయస్కుల ప్రభావం, బోధనా పద్ధతులు మొదలగు అంశాలు అధిక ప్రభావం చూపిస్తాయి సైకాలజీలో. వీటిని గమనిస్తూ జాగ్రత్తలు తీసుకుంటే ఖచ్చితమైనటువంటి విద్యా ప్రమాణాలు పిల్లలకి తల్లిదండ్రులు అందించగలరు. ఈ దశలో పిల్లలు తెల్ల కాగితం లాంటి వారు. మన దగ్గరే ఉంటారు, బయట దాని ప్రభావం పడదు, మనం ఏం చెప్తే అదే వింటారు. కాబట్టి ఈ దశలోనే మనం వారి జీవితాలకు కావాల్సినటువంటి బీజాలన్నింటినీ వేయగలిగింది సైకాలజీ అనే పదం మీరు భయపడవసరం లేదు, కానీ మీరు చేస్తున్న 100% కరెక్ట్. నేడు సంకుచిత స్వభావాలు, అభివృద్ధి నిరోధక శక్తులు, అసాంఘిక శక్తులు పెరగడానికి కారణం బయటి ప్రపంచానికి వెళ్ళినటువంటి వ్యక్తులు ఇతర ప్రభావాలకు లోనయ్యి చేస్తున్నారని తప్పించి 10 సంవత్సరాల లోపల మీరు వేసిన బీజాలతో ఆ పిల్లల్లో విద్యా నైపుణ్యాలు, పోటీ నైపుణ్యాలతో మనం పంపిస్తే వారి జీవితాలు బ్రహ్మాండంగా ఉంటాయన్నది పరిశోధనలో నిర్ధారణ అయింది. వారిని ఏ కాంపిటేటివ్ పరీక్షలకైనా సరే, నవోదయ కానీ, కోరుకున్న సైన్స్ స్కూల్ కానీ, రకరకాల రెసిడెన్షియల్ పాఠశాలకు కానీ, పోటీ పరీక్షలకి పంపించగలిగే శక్తి తల్లిదండ్రులు 5 సంవత్సరాలు అందించగలుగుతారు. ఈ పెంచిన 5 సంవత్సరాలు, పాఠశాల 5 సంవత్సరాలు, ఈ 10 సంవత్సరాలు కానీ మీరు మీ తాలూకు పిల్లల మీద ఎంత శ్రద్ధ పెడితే అంత ఫలితాలు వస్తాయన్నది నా ఆకాంక్ష. దయచేసి ఆలోచించండి. సమాజంలో మారిన పరిస్థితులకు అనుగుణంగా పిల్లల ప్రవర్తనలు మారుతుంటాయి. వాటిని శ్రద్ధగా గమనిస్తూ పిల్లల విజయానికి ఏవైతే ఉపయోగపడతాయో, ఏవైతే పనికొస్తాయో, ఏవైతే వాళ్ళ ఆలోచన విశ్లేషణ సామర్థ్యాలు పెంచుతాయో వాటిని పిల్లలకి మీ కృత్యాల ద్వారా, నేనిచ్చిన మెటీరియల్ కృత్యాల ద్వారా, లేదా నిపుణులు సంప్రదించి వారు అందించిన కృత్యాల ద్వారా అందిస్తే ఈ 10 సంవత్సరాల లోపల వాళ్ళలో మంచి బీజాలు పడతాయన్నది నా తాలూకు ఆశ, ఆశయము, లక్ష్యం. అది చెప్పడమే లక్ష్యం. పాటించే నియమాలు: పిల్లల ప్రవర్తనలో సమస్యలను నేర్పుతో గమనించాలి. వారిలో న్యూనతా భావాలు పెరగడానికి అవకాశం ఇవ్వకూడదు.
ప్రేరణ, మోటివేషన్తో పరిష్కరించాలి. ప్రారంభంలోనే వాటిని గుర్తించి పరిష్కరించి ఏమాత్రం అవసరం చేసినా ఆ తర్వాత ఎన్ని చర్యలు చేపట్టినా ఆ లోపాలను మనం సరిచేయలేమన్నది పేరెంట్స్ గమనించాలి. ఈ దశలో లోపాలు లేకుండా చేయగలిగండి. మీరు హై స్కూల్ స్టేజ్కి కానీ ఆ విధంగా పిల్లలు పంపిస్తే వారు 100% మంచి భవిష్యత్తును పొందుతారన్నది నా ఆశ, నా ఆకాంక్ష. ఇంకా మీరు ఆలోచించండి. పరిశీలన పిల్లల పెరుగుదల, వికాసము, సంసిద్ధత క్రమంలో రావాలి. వారికి నైతిక విలువలు, సాంఘిక విలువలు నేర్పాలి. ఇప్పుడు నేర్పిన విలువలే, ఇప్పుడు అందించిన విలువలే, ఇప్పుడు నేను చూపించిన విలువలే రేపు వారి జీవితానికి అండగా ఉంటాయి, భవిష్యత్తుకు ఉపయోగపడతాయి. కొన్ని సందర్భాల్లో ఆ సందర్భాన్ని అనుకూలంగా మనకు అందులో ఉండేటువంటి మోరల్ వాల్యూలు పిల్లలకి అందించాలి. ఆ సందర్భాన్ని దృష్టిలో పెట్టుకొని అందులో ఉండేటువంటి నైతిక విలువలు అందించాలి. కొన్ని పాఠ్యాంశాల్లో బోధించేటప్పుడు ఆ పాఠ్యాంశాల్లో ఉన్న నైతిక విలువల్ని పిల్లలకి అందించాలన్నది సైకాలజీ చెప్పిన పని. కేస్ స్టడీ, వ్యక్తిగత పరిశీలన, పిల్లల్లో సాహస లక్షణాలని కనుక్కోవడానికి ఉపయోగించే పరికరాలు అంటే అది సైకాలజిస్టులు చేస్తారు, దాని మీద నాలెడ్జ్ ఉన్న చేస్తారు. మనకంత అవసరం లేదు. మనం ఏదైతే గమనించామో, ఏదైతే అబ్జర్వ్ చేసామో వాటిని గమనిస్తే చాలు. ఏమిటి? అబద్ధాలు ఆడకుండా చూడడం, సిగ్గుపడకుండా ఉండడం, చిన్న విషయానికి కంగారు పడిపోవడం, న్యూనతా భావాలను లేకుండా చూడడం, ఏదైనా సరే ఇష్టంతో చేయాలనే కోరిక రావడం, అంకిత భావంతో చదవడం, శ్రద్ధగా టైం టేబుల్ ప్రకారంగా నియమాలతో విద్యా ప్రమాణాలు అందించడం అనేది సైకాలజీ లక్ష్యాన్ని మీ ముందు ఉంచాను. మీ 1-2 సార్లు విశ్లేషణ చేయండి, మేధావులతో సంప్రదించండి. దీని తాలూకు ప్రాధాన్యతని ఈ 10 సంవత్సరాల్లో మీ పిల్లలతో చూపిస్తాను ఆశతో ఈ వీడియోని మీ ముందు ఉంచుతున్నాను. నా పేరు ఇమంద బైరాగి. నా కాంటాక్ట్ నెంబర్ 9908354090. రాష్ట్ర అవార్డు గ్రహీత.